శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా సింహ లైన్. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. కోసం వీరారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో అత్యధిక బహుమతి, మొదటి బహుమతి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ విభాగంలో ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోసం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, ఐఆర్ఏ రియాలిటీస్ ప్రముఖ పారిశ్రామికవేత్తల వారికి స్వాగతం, సుస్వాగతం.
పడతాం, టైం పడుతుందన్న.
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోసం వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోసం వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
టైం పడుతుందన్న, పడదామని కొద్దిగా ఎవరో సర్దుకున్నాను కొద్దిగా
ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి.
అన్న ఎడ్జ్లో ఉండాలన్న కొంచెం.
సింహ లైన్, కుడివైపు ఎలపటిగిత్త సింహ, దాపటిగిత్త లైన్. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి మీరే అందరినీ, అన్ని జతల వారిని మీరే ఎంకరేజ్ చేయాలి.
మౌతుందయ్యా? ఓకే. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సార్ ఎస్ఐ గారు ఒకసారి ఇటు స్టేజ్కి రావాలండి మీరు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది.
మొదటి స్థానానికి 34 సెకండ్ల ముందంజలో ఉన్నాయండి.
ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహ లైన్.
సార్ కమిటీ వారి నిర్వాహకులు పిలుస్తున్నారు వారి యొక్క ఆహ్వానం మేరకు.
గత సంవత్సరం రికార్డ్ 2635 అడుగుల 8 అంగుళములు. 2635 అడుగుల 8 అంగుళములు. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు పడతాను భయపడుతున్నాను. నువ్వు పడతావని మాకు భయంగా ఉంది. కింద ఊపికే మరి భయం పడుతుంది. ఎడ్జ్లో ఉండం, ఒక బెర్రాని ఉంది, ఇంకో బెర్ర రావాలా.
హలో హలో బాబా, దిగండి అయ్యా, మీకు ఒక బుద్ధి లేదా చెప్తుంటే అటు ఇటు దిగండి, మైకిల్ చేరిపోతుంటే. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. పదే పదే చెప్తుంటే అతను ఎన్నో మైక్ సెట్ల మీద దిగండి. ఏంటది దిగమని చెప్తాం, అటు ఇటు కూడా దిగండి.
వచ్చాడు ఏడి?
ఎందుకట్లా డిస్టర్బ్ చేస్తారు కాంపిటీషన్ జతలు? ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం చేద్దాం గురు? ఎందుకు మన వీడియో బాగుంటుందిలే,
ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి.
మన వీడియో బాగా కెమెరాలో ఉందిగా.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా సింహ లైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు వాటి మీద దిగాలని చెబుతున్నాం, మళ్ళీ మీరు అవి పట్టుకుని ఊపుతున్నారు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గౌరవనీయులు కాకునూరి భాస్కర్ రెడ్డి గారు, మేలచెరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దల్ని వేదికపై ఆసీనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కాకునూరి భాస్కర్ రెడ్డి గారు, మేలచెరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం.
ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్,
ఏంది 700 వచ్చింది మళ్ళీ 700 700 వచ్చింది.
ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లైవ్ కాదు.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత రెడీగా ఉండాలి. జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాగొచ్చాడు నాన్న. ఎవరు వీరారెడ్డి విశాఖపట్నం తిడతారు.
హలో బాబు, మీరు ఎందుకయ్యా అది ఎక్కి మమ్మల్ని ఇబ్బంది పెడతారు? దిగరా. ఎస్ఐ గారు ఒక్కసారి వార్నింగ్ ఇవ్వండి. మీకే బాబు చెప్పేది. ఆ మౌతులు మైకులు ఉన్న సార్ ఎందుకు చెప్పండి. నువ్వు వెళ్ళవయ్యా, అక్కడికి వెళ్ళు, కర్ర ఒకటి తీసుకుని గుర్తుండాలి. ఒకసారి చెప్తే ప్రోగ్రామ్ అంతా మిస్ అవుతుందని జ్ఞానం ఉండాలి. మీ వల్ల ప్రోగ్రామ్ అవుతుందని ఇబ్బంది జరుగుతుందని కూడా లేదా? మీకు ఎన్నిసార్లు చెప్పలేదు ఎక్కొద్దని? కావాల్సినంత ప్లేస్ ఉంది. పదే పదే అవే ఎక్కుతారు ఎందుకు చెప్పండి ఆ స్తంభాలు? ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎదురుగా తప్పుకోవాలి, ఎక్కువ మంది వచ్చేసారు. మళ్ళీ 10 నిమిషంలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మళ్ళీ మైకుల దగ్గరికి ఎక్కారు. మీకు ఎన్నిసార్లు చెప్పండి, మీకు ఉండదు. మరికొద్దిసేపట్లో మన గౌరవ శాసనసభ్యురాలు కోదాడ పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు, ఖాళీ చేయాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీ జత రెడీగా ఉండాలి. 5 నిమిషాల్లో తీసుకురావాలండి. 5 నిమిషాల తర్వాత ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహ లైన్. గౌరవనీయులు పెద్దలు మన ఈ బహుమతి దాతలు కర్ణాటక సైదిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. వారిని పంపించాలండి పోలీసు వారు విజ్ఞప్తి. కర్ణాటక సైదిరెడ్డి గారిని లోనకు పంపించాలండి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏడ బాబాయ్, ఏడుండా ఏడుండా బాబాయ్? నేను శరత్నులే, శరత్ని బాబాయ్. బాబాయ్ నేను శరత్ని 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 బాబాయ్,
4 నిమిషములు ఉన్నది.
శరత్ని బాబాయ్. నేను పైన వీళ్ళు పెట్టినారు, ఛానల్ వాళ్ళు పెట్టినారు, పైన కూర్చున్నా.
8వ జత వారు బయలుదేరి రావాలి.
ఆహా, ఉందా కింద పక్క. ఆహా, కే చంద్రుడు
23 క్వింటాల 20 కేజీలు.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.